TET qualification లేకోకుండా రెండు వేల మంది DSC exam రాయటం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే, మనకి TET qualification లేకుండా రెండు వేల మంది DSC exam అయితే రాయడం జరిగిందంటండి. పైగా మనం ఎగ్జామ్ అప్లై చేసినప్పుడు ఏ స్కానింగ్ ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, అన్నీ ఒరిజినల్స్ ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది కదండి. మరి వాళ్ళకి హాల్ టికెట్స్ అనేవి అసలు ఎలా వచ్చాయి అంటారు? అయినా హాల్ టికెట్స్ వచ్చాయంటే ఇక్కడ తప్పు ఎవరిదో నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్తానండి, రియల్ స్టోరీ అనండి. అది మొత్తం ఈ వీడియో మొత్తం చూసి తప్పు ఎవరిదో దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఏలూరు, మాకు వెస్ట్ గోదావరి కాబట్టి ఏలూరు ఎగ్జామ్ సెంటర్ అయితే ఇచ్చి ఇవ్వడం జరిగిందండి, సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్. సో నేనైతే భీమవరం నుంచి ఏలూరు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాలాగే ఎగ్జామ్ రాయడానికి అయితే వచ్చారండి చాలామంది. ఒక సిక్స్ మెంబర్స్ మేము ఆటో అయితే కట్టించుకున్నాము. బస్ స్టాప్ నుంచి సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్కి ట్రావెల్ చేసే మార్గంలో మేమైతే ముందు రోజు ఎగ్జామ్స్ గురించి కొంచెం డిస్కషన్ అయితే చేసుకున్నాము. సో మేము డిస్కషన్ చేసుకున్నప్పుడు అందులో ఒక సిక్స్ మెంబర్స్లో ఒక ఆమె అయితే అందండి, ఏంటంటే, ఏమన్నా నేను TET qualify అవ్వలేదు, ఎగ్జామ్ రాస్తున్నాను, పర్వాలేదు అంటారా, నాకు అదే కొంచెం భయంగా ఉంది, ఎగ్జామ్కి వస్తున్నాను కానీ కాకపోతే ఏంటంటే మా ఇంటి దగ్గర అందరూ ఏంటంటే హాల్ టికెట్ వచ్చింది కాబట్టి నువ్వు వెళ్ళి ఎగ్జామ్ రాయి అని చెప్పారు అనేసి చెప్పిందండి. మా మా అందరికీ కూడా మిగతా ఫైవ్ మెంబర్స్ కూడా క్వశ్చన్ మార్క్ అనమాట. అదేంటి TET qualify అవ్వకుండా మీకు హాల్ టికెట్ ఎలా వచ్చింది అంటే, ఆవిడ చెప్పింది ఏంటంటే సోషలు అండ్ తెలుగు ఆవిడ క్వాలిఫికేషన్ అండి, ఈ రెండు సబ్జెక్ట్స్ అనమాట. సో ఆవిడ సోషల్లో క్వాలిఫై అయిందంట TET, తెలుగు క్వాలిఫై అవ్వలేదు. అయితే ఆవిడకి తెలుగు వచ్చింది హాల్ టికెట్ డిఎస్సికి, సోషల్కి కూడా హాల్ టికెట్ వచ్చింది. కానీ ఆవిడ కొన్ని రీజన్స్ వల్ల ఏంటంటే విజయవాడ వచ్చిందంట సెంటర్ సోషల్కి. సో దానివల్ల ఆవిడైతే అక్కడికైతే వెళ్ళి ఈ సోషల్ అయితే రాయలేదంట. ఏలూరే కదా పక్కనే కదా అని చెప్పేసి తెలుగు రాయడానికి అయితే వచ్చింది. వచ్చిన ఆవిడకి ఏంటి లోపల భయం ఏంటి, నేను TET qualify అవ్వలేదు కదా, నేను DSC exam రాసినా నాకు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే లేదు కదా, ఎగ్జామ్ రాయాలా వద్దా అని ఆలోచిస్తున్నానండి, కొంచెం భయంగా ఉంది నాకు అని చెప్పేసి ఆవిడైతే చెప్పడం జరిగిందండి. మిగతా ఆటోలో ఉన్న ఫైవ్ మెంబర్స్ మేమందరం కూడా ఒకటే చెప్పామండి, మీకేంటంటే చాలామందికి అప్లై చేసినా వాళ్ళకి కొంతమంది కొన్ని రీజన్స్ వల్ల హాల్ టికెట్ అనేది రాలేదు. ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రాకపోయినా DSC exam రాయాలని అయితే ఉంటుంది. కాబట్టి మీకు TET qualify అవ్వకపోయినా మీకు అయితే హాల్ టికెట్ అయితే వచ్చింది. సో ఫ్యూచర్లో మీరు DSC exam రాయడానికి ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేదానికి ఒక అవగాహన కోసమైనా దయచేసి మీరు ఎగ్జామ్ అయితే రాయండి, భయపడకండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే రాదు, ఎందుకంటే మీకు TET qualification అయితే లేదు. ఖచ్చితంగా ఒకవేళ మీకు ఇప్పుడు హైయెస్ట్ స్కోర్ ఏమైనా వచ్చినా రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీకు TET marks అయితే అక్కడ అడుగుతారండి. మీ దగ్గర TET marks లేవు కాబట్టి మీకు జాబ్ అయితే రాదు. కాబట్టి మీరు చాలా ఫ్రీగా ముందైతే ఎగ్జామ్ రాయండి, మీకు కనీసం పోనీ ఎగ్జామ్ ఎలా ఉంటుందని అవగాహన అయితే వస్తుందని చెప్పేసి మిగతా ఫైవ్ మెంబర్స్ అయితే ఆవిడకైతే సజెషన్ అయితే ఇచ్చామండి.
బహుశా ఇలాగే చాలామంది వాళ్ళు ఒక సబ్జెక్ట్కి అంటే ఎంఏ చేసి ఉంటారు కదండి, బహుశా సైన్స్ అవ్వచ్చు, సోషల్ అవ్వచ్చు, ఇలా వేరే వేరే సబ్జెక్ట్స్ అవ్వచ్చు. లాంగ్వేజ్ అయితే కంపల్సరీగా తెలుగు, ఇంగ్లీష్ ఏదో ఒకటి ఉంటుంది కదండి. ఈ బీఈడీ అయిపోయిన తర్వాత కంపల్సరీగా చాలామంది అయితే ఎంఏ చేసిన వాళ్ళు ఉన్నారండి. బహుశా ఇలాగే ఆ రెండు వేల మంది కూడా అందులో కొంతమందికైనా ఒక టెట్ క్వాలిఫై అయితే ఇంకో ఎగ్జామ్ కూడా హాల్ టికెట్ అనేది ఒకవేళ గవర్నమెంట్ అనేది ఇవ్వటం జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అంతా కూడా మనకి కంగారు కంగారుగానే జరిగింది కదండి ఈ ప్రాసెస్ అంతా కూడాని. ఏది కూడా నిదానంగా జరగమంటూ జరగడం అంటూ ఏమీ లేదు. మనకి ఎగ్జామ్ పెట్టడం తొందర తొందరగానే అవ్వింది. నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్రాసెస్ అంతా కూడా అడావిడి అడావిడిగానే అయిపోయింది. ఒకవేళ ఆ ప్రాసెస్లో కానీ బై మిస్టేక్ అని ఒకవేళ అలా ఇచ్చుండొచ్చు. ఇంకోటి ఏంటంటే ముప్పై ఐదు వేల మందికి సంబంధించి ఈ టెట్ స్కోర్ అనేది హైయెస్ట్ ఏదైతే ఉందో అది వచ్చిన మార్క్స్కి యాడ్ చేయడానికి అంతే కొంత ప్రాసెస్ టైం పడుతుందంటండి. ఏంటంటే చాలామంది మూడు నాలుగు టెట్లు క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు, అది పాయింట్లో కూడా ఉన్నాయండి. ఈ కంప్యూటర్ ఇచ్చినప్పుడు ఆ పాయింట్స్ అనేది కొంతమందికి తీసుకోవట్లేదంట, తీసుకోలేదంటండి. సో దానివల్ల ఏంటంటే ఈ పాయింట్స్లో ఉన్న హైయెస్ట్ స్కోర్ ఉండొచ్చు, స్కోర్ అయితే ఉండొచ్చు కదండి. సో దానివల్ల ఈ హైయెస్ట్ ఏదైతే స్కోర్ ఉందో ఆ స్కోర్ తెచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్క్స్కి అయితే యాడ్ చేయడానికి కొంచెం ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో దానివల్ల కొంత మనకి ఈ రిజల్ట్ అనేది రావడానికి కొంచెం టైం పడుతుంది. ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా సరే మనకి చాలా నిజాయితీగానే ఎవరైతే క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ జాబ్ అయితే ఇవ్వడానికి చూస్తుందండి. ఇప్పుడు రెండు వేల మంది టెట్ క్వాలిఫై అవ్వకుండా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. సో రెండు వేల మంది కాంపిటీషను మనకు తగ్గినట్టే లెక్క. అది ఏ రిజర్వేషన్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా వాళ్ళ కేటగిరీకి వాళ్ళకి కాంపిటీషన్ తగ్గినట్టే లెక్క. ఇంకా మిగతా మిగతా ఉన్న వాళ్ళకి కాంపిటీషన్ అయితే ఉంటుంది. మిగతా వాళ్ళకి నార్మలైజేషన్ చేయడం, దానికి మార్క్స్ అనేవి యాడ్ చేయడం, నెక్స్ట్ ఈ టెట్ మార్క్స్ అనేవి యాడ్ చేసి ఫైనల్ రిజల్ట్ అనేవి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. బహుశా ఈ తొమ్మిదో తారీఖు ఆ డేట్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, పదో తారీఖు లోపు. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే రిజల్ట్స్ అనేవి ఇస్తానని చెప్పారు కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారండి. క్లియర్ చేసుకుని మనకైతే రిజల్ట్స్ అయితే ఇస్తారు. సో అందరూ కూడా అదే ఎగ్జైటింగ్ అయితే చూస్తున్నారు, రిజల్ట్స్ ఏమవుతుందా ఏమవుతుందా అని చెప్పేసి అందరూ కూడాని. ఈ మధ్యలో మరి కొంతమంది అయితే కోర్టు కేసులు పడవచ్చు అయ్యి అంటున్నారు. దీనివల్ల ఏంటంటే జాబ్ లేట్ అవుతా వస్తుందండి. చూడాలి. మ్యాక్సిమం ఒకవేళ కోర్టు కేసులు అవి వేసినా కూడా నాకు తెలిసి నిలబడకపోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం నార్మలైజేషన్ చేస్తున్నారు. ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా కూడా మార్క్స్ అనేవి యాడ్ చేస్తానని అయితే కన్వీనర్ గారు అయితే మాట ఇవ్వడం అయితే జరిగింది వెళ్ళిన వాళ్ళకి. బహుశా ఒకవేళ ఉన్నా కానీ అవన్నీ కూడా ఏమీ నిలబడవని అనుకుంటున్నానండి. బహుశా ఇవన్నీ కూడా క్లియర్ చేసేయచ్చు. అందరితో పాటు నా రిజల్ట్స్ కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.